V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సరే, పాశమైలారం సిగాచి పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదంలో ఇప్పటికే 40 మంది వరకు చనిపోయి ఉన్నారని, ఇప్పటికే హాస్పిటల్లో కొంతమంది వైద్యం పొందుతూ ఉన్నారు. వీళ్ళ పరిస్థితి కూడా ఇక్కడ చూసినటువంటి హాస్పిటల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా దాదాపు 80% కాలింది అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కూడా రికవరీ అయ్యడానికి చాలా కష్టం అనేటటువంటి పరిస్థితి కనబడుతుంది. అట్లాగే ఇంకా కొంతమంది గాయాలతో ఇతర హాస్పిటల్లో కూడా వైద్యం పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం ఘటనకంతా కూడా సిగాచి యాజమాన్యానికి సంబంధించినటువంటి బాధ్యత రాహిత్యంగా వివరించినటువంటి ఫలితంగానే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. 3 నెలలకోసారి పరిశ్రమలో ఉండేటటువంటి వైఫల్యాలు, లోపాలని చెకప్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, చేయించాలా? అట్లా అధికారులు చేయలేదు, వీళ్ళు చేయించలేదు. అట్లాగే కాలం చెల్లినటువంటి రియాక్టర్స్ని వాడుతున్నారు అని చెప్పి తెలుస్తుంది. అట్లాగే నైపుణ్యత లేనటువంటి కార్మికుల్ని 10 రోజుల కిందటే జాయిన్ అయినటువంటి వాళ్ళను ఈ ప్రమాదకరమైనటువంటి ప్రాంతాల్లో పనిచేయించడం అనేటటువంటి నేపథ్యం కూడా ఇందులో ఉంది. అక్కడ జరిగినటువంటి ఘటన, అక్కడ 3 అంతస్తుల బిల్డింగే పేలిపోయినంత తీవ్రమైనటువంటి ప్రమాద స్థలంలో పనిచేస్తున్నప్పుడు ఆ కార్మికుల యొక్క ప్రాణాలను కూడా కాపాడాల్సిన బాధ్యత ఉంటుందని యాజమాన్యంకు లేకపోవడం, లాభాలు గడించడమే తప్ప, తమ ఆస్తులు పెంచుకోవడమే తప్ప కార్మికుల ప్రాణాలు కాపాడాలంటే దృక్పథం లేకపోవడం వల్లనే ఈ ఘటన జరిగింది. అందుకే ఆయన మీద హత్యల కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, సిగాచి యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ఆయన ఆస్తులు మొత్తం కూడా జప్తు చేసి చనిపోయినటువంటి కుటుంబాలకు, బాధితులకు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఇందులో బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం కార్మికులకు ఉండేటటువంటి కనీస చట్టాలు కూడా లేకుండా చేస్తుంది. వాళ్ళు తమ ప్రాణాలతో చెలగాటమాడి పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇలాంటి ప్రమాదం జరిగితే యాజమాన్యం నుంచి ఏమాత్రం సహాయం పొందలేనటువంటి స్థితిలో చట్టాలను కుదించేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఘటనలు చనిపోతే ఓ 2 లక్షలు అని చెప్పి ప్రధానమంత్రి ప్రకటించి బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నాడు. మరి కార్మికులు పనిచేస్తున్నప్పుడు ప్రాణాలు కోల్పోయినప్పుడు కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళని పోషించాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ రకంగా యాజమాన్యం పట్టించుకోక, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోక, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోక రోడ్ల పాలవుతున్నటువంటి పరిస్థితి కార్మికుల బతుకులు ఉంటుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా ఈనాటి ఘటనకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాళ్ళ చట్టాల కార్మికుల చట్టాలు నిరాకరించడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈరోజు వచ్చాడు. ఆయన ప్రకటించినటువంటిది కూడా బాధ్యతగా లేదు. కోటి రూపాయలు యాజమాన్యంతో వీళ్ళతో కలిపి ఇస్తామని చెప్పి ఇచ్చే ప్రయత్నం చేస్తానన్నాడు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఎంలో డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో ముఖ్యమంత్రి ప్రకటించలేదు. అట్లాగే యాజమాన్యం మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయలేదు ఇప్పటివరకు. ఎందుకు చేయలేదు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడానికి తగినటువంటి చర్యలు తీసుకోవడం లేదు? గుజరాత్ వాళ్ళ యాజమాన్యం కాబట్టి, మోడీ అండదండలు ఉంటాయి కాబట్టి భయపడుతున్నారా ముఖ్యమంత్రి? అందుకే అలాంటిది కాకుండా వెంటనే కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే చర్యలు తీసుకోవాలా, కోటి రూపాయలు ప్రకటించాలా. అట్లాగే వాళ్ళ కుటుంబంలో పని కల్పించడం కానీ, పిల్లలకు చదువుకు సంబంధించి ఉండడానికి ఇల్లుకు సంబంధించినటువంటి చర్యలు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. వెంటనే సిగాచి యాజమాన్యాన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కఠినంగా శిక్షించేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఈ మొత్తం ఘటనకు సంబంధించిన దాంట్లో సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కూడా సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.